SSMB 29 official update. Mahesh Babu సరసన గ్లోబల్ బ్యూటీ ఫైనలా? ఒక్క అఫీషియల్ అప్డేట్ లేకపోయినా mahesh babu Rajamouli కాంబినేషన్లో తెరకెక్కబోయే సినిమా ఎప్పుడు ట్రెండింగ్లోనే కనిపిస్తోంది. ట్రిపుల్ ఆర్ తరువాత గ్లోబల్ రేంజ్ను టార్గెట్ చేసిన జక్కన్న mahesh babu movie కోసం ఆ రేంజ్ కాన్వాస్ రెడీ చేస్తున్నారు. అందుకే గ్లోబల్ రేంజ్లో వినిపిస్తున్నాయి SSMB 29 trends. Triple R తరువాత షార్ట్ బ్రేక్ తీసుకున్న జక్కన్న వెంటనే mahesh babu movie work start చేశారు. ప్రీ ప్రొడక్షన్ కోసం ఏకంగా 3 ఏళ్లు టైం తీసుకొని గ్లోబల్ రేంజ్ కంటెంట్ను సిద్ధం చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. అయితే అఫీషియల్గా జక్కన్న సైడ్ నుంచి ఒక్క అప్డేట్ కూడా లేకపోయినా ఈ సినిమాకు సంబంధించిన ట్రెండ్స్ మాత్రం రెగ్యులర్గా కనిపిస్తున్నాయి. ఈ సినిమా కాస్టింగ్ విషయంలో జక్కన్న ప్లానింగ్ హాలీవుడ్ రేంజ్లో ఉంది అన్న న్యూస్ వైరల్ అవుతుంది. మహేష్ బాబుకు జోడీగా హాలీవుడ్ను రూల్ చేస్తున్న ఇండియన్ బ్యూటీ priyanka chopra కనిపించబోతున్నారు అన్నది లేటెస్ట్ వైరల్ న్యూస్. SSMB 29ను గ్లోబల్ మూవీగా డిజైన్ చేస్తున్న జక్కన్న కీలక పాత్ర కోసం హాలీవుడ్ స్టార్ క్రిస్ హెమ్స్వర్త్ను తీసుకువచ్చేందుకు ట్రై చేస్తున్నారట. థార్, అవెంజర్స్ సిరీస్తో ఇండియన్ ఆడియన్స్కు కూడా దగ్గరైన క్రిస్ mahesh babu మూవీలో నటిస్తే సినిమాకు వెస్ట్రన్ మార్కెట్లో హెల్ప్ అవుతుందని అంచనా వేస్తున్నారు. ఆర్టిస్టులు మాత్రమే కాదు, టెక్నీషియన్స్ కోసం కూడా హాలీవుడ్ తలుపులు తడుతున్నారట జక్కన్న. యాక్షన్ స్టంట్స్, విజువల్ ఎఫెక్ట్స్ విషయంలో హాలీవుడ్ టెక్నీషియన్స్ హెల్ప్ తీసుకుంటున్నారట. 1000 కోట్ల బడ్జెట్తో ప్లాన్ చేస్తున్న ఈ సినిమా ఏప్రిల్లో సెట్స్ మీదకు వెళ్లే ఛాన్స్ కనిపిస్తోంది.